అదొకటి బాగా చూ ఎక్కువ చూపించారు. అల్లు అల్లు అరవింద్ గారిని చూపించారు, naga babu గారిని చూపించారు, chiranjeevi గారిని అందరినీ చూపించారు మూవీలో. అంటే పబ్లిక్ ప్రాక్టికల్గా అర్థమయ్యే రీతిలో తీశారు రామ్ గోపాల్.
ఎవరికి విమర్శించేటట్టుగా లేదా?
అంటే విమర్శించేలాగా పెద్దగా అంత ఇప్పుడు మన కమ్మ రాజ్యంలో కడప రేట్లు రామ్ గోపాల్ వర్మ ఇతర సినిమా సినిమా తీసేలా కాకుండా ఈ సినిమాలో ఎయిటీ పర్సెంటేజ్ అతను jagan యొక్క గ్రాఫ్ని, ఎమోషనల్ జర్నీని, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత అతను ఎదుర్కొన్న పరిస్థితుల్ని చాలా ఎమోషనల్గా తీసుకెళ్లారు. సో ఎయిటీ పర్సెంటేజ్ jagan కోసం తీశారు, ట్వంటీ పర్సెంట్ నెగిటివ్ చూపించారు.
లోకేష్ని ఓవరాల్గా డిగ్రేడ్ చేసేటట్టుగా చూపించినట్టు
చేశారు చేశారు అలా కనబడుతుంది.
ఎట్లా ఎట్లా చెప్పి సబ్జెక్ట్లో తీసుకొచ్చి?
అంటే మెయిన్ content మాట్లాడుతున్నప్పుడు chandrababu Naidu గారు రాజకీయపరమైన వ్యూహాలు మాట్లాడుతున్నప్పుడు లోకేష్ గారు ఫుడ్ తినడం కావచ్చు, లేకపోతే ఆరెంజ్ పళ్ళు ఇలా ఒలిసి తినడం కావచ్చు, అంటే ఆ టైంలో కూడా ఆ రకంగా ఆలోచిస్తున్నారు అనేది చూపించారన్నమాట. అది
అంటే అసలు కేసు పెట్టాల్సిన అవసరం ఏముంది అనిపించింది సినిమా? లోకేష్ కేసు పెట్టాడు కదా, అది ఏమనిపించింది అట్లా?
అంటే క్యారెక్టర్ కొంచెం డౌన్ ఫాల్ట్ అయింది. తను పొలిటికల్గా పబ్లిక్ను కొంచెం డౌన్ ఫాల్ట్గా చూపించారు.
భారతి భారతి గారిని ఎట్లా చూపించారండి? భారతి క్యారెక్టర్
భారతి గారిని చాలా బాగా చూపించారు. అంటే jagan కి బ్యాక్ బోన్గా, ఎమోషనల్ బ్యాక్ బోన్గా భారతి గారు ఉన్నట్టే చూపించారు.
అంటే షర్మిల గారు బ్యాక్ బోన్ అనుకున్నాం కదా వార్తలు అట్లా, కానీ మరి
అది కొంచెం మార్చారు. నేను కూడా అదే అనుకున్నా, అది యాక్చువల్గా షర్మిల గారిని చూపిస్తారు అనుకున్నారు, కానీ భారతి గారిని చూపించారు. షర్మిల గారిని అలా చూపించలేదు. నేను కూడా అలాగే అనుకున్నా, షర్మిల గారిని బ్యాక్ బోన్గా చూపిస్తారు అనుకున్నారు, కానీ షర్మిల గారు చేసిన పాదయాత్ర కానీ అవేం కనిపించలేదు మూవీలో. నేను అది కూడా ఎక్స్పెక్ట్ చేశా, షర్మిల గారి పాదయాత్ర ఇవన్నీ చూపిస్తారేమో అనుకున్నా, కానీ అది ఎక్స్పెక్ట్ చేయలేదు. మెయిన్ భారతి గారిని క్యారెక్టర్ కూడా చాలా బ్యా ఎమోషనల్ బ్యాక్
యాజ్ కానీ chandrababu విలన్ గానే చూపించారా, లేదంటే chandrababu నాయుడు విలన్ విలన్ గానే చూపించాడా?
అంటే పొలిటికల్గా అలా చూపించారు కొంచెం. అంటే స్ట్రాటజీ, పొలిటికల్ స్ట్రాటజీ, రాజకీయపరమైన నెగిటివ్ నెగిటివ్ వ్యూహాలు చేసే వ్యక్తిగా చూపించారు సార్ మూవీలో.
ఇది ప్రజల మీద ఏమన్నా ప్రభావం చూపిస్తుందా సినిమా? సినిమా ఎఫెక్ట్ చూపిస్తుందా?
ఖచ్చితంగా ఎఫెక్ట్ చూపిస్తుంది. సినిమా వల్ల ఏమవుతుందంటే వైసీపీకి ఉన్న ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో అది షిఫ్ట్ అయ్యే అవకాశాలు ఎట్టి పరిస్థితులు ఉండవు. ఒకవేళ పబ్లిక్లో కొంత నెగిటివ్ ఉన్నా సరే వైసీపీ కార్యకర్తలకు కావచ్చు ఎవరికైనా, ఆ jagan ఎంత ఎమోషనల్ జర్నీతో అతను పైకి వచ్చాడు కాబట్టి మనం ఖచ్చితంగా ఆమెకు నిలబడాలి అన్న ఫీలింగు వైసీపీ కార్యకర్తలకు ఉంటుంది.
పవన్ కళ్యాణ్ కొంచెం డిగ్రేడ్ చేసి చూపించారంట కదా,
అంటే పొలిటికల్గా అవగాహన లేని వ్యక్తిగా చూపించారు. అంటే తను ఇలాగ అనుకుంటాడు, ప్రాక్టికల్గా ఇలా జరుగుతుంది అన్నట్టుగా చూపించారు అనమాట.
అది వాస్తవమే కదా?
అంటే వాస్తవం అంటే అంత బాగా ఎక్కువ చూపించారు, అంత కాదు. అంటే సినిమాలో చూపించిన అంత కాదు, కొంత ఉంటే ఉండొచ్చు, ఎందుకంటే సినిమా యాక్టర్ కాబట్టి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.